జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, చాతుర్మాస్య కాలం అంటారు. ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఈ కాలంలో భగవంతుడు యోగ నిద్రలో పవళించి ఉంటాడు. యోగ నిద్ర అనగానే మనలాంటి నిద్ర కాదు, మనది తమో గుణ ప్రయుక్తమైంది. పడుకుంటే ఎవడన్నా లేపేదాకా తెలియదు, అసలు ఏం జరుగుతుందో కూడా మనకి తెలియదు, మన శరీరం గురించే మనకి తెలియదు. అలాంటిది మనది రోగ నిద్ర, ఆయనది యోగ నిద్ర. నిద్రపోతున్నా అన్నీ తెలుసుకోగలుగుతుంటాడు, అందుకే ఆయనది యోగ నిద్ర అంటారు. సుఖసుప్త పరంతప అంటుంది రామాయణం. సుఖంగా నిద్రిస్తున్నప్పటికీ శత్రువుల్ని జయించగలిగే గొప్ప శక్తి కలిగిన వాడు పరమాత్మ అంటారు. అలాంటి స్వామి యోగ నిద్రలో ఉండి మనందరి హృదయాలలో జగత్తంతా నిండి ఉంటాడు. ఏ చిన్న మంచి పని మనం చేసినా దానికి సంతోషించి మనందరినీ రక్షించేటువంటి స్వభావం కలిగిన వాడు పరమాత్మ. అటువంటి చాతుర్మాస్య కాలంలో ఆషాఢం నుంచి మనకి గురు పూజతో ఆరంభమవుతుంది. శ్రావణ మాసం మనకి ప్రారంభం కాగానే లక్ష్మీదేవి ఆరాధనలు మనం చేస్తూ ఉంటాం. శ్రావణం పూర్తి కాగానే భాద్రపద మాసం. భాద్రపదంలో మనకు వచ్చే ఆటంకాలన్నింటినీ తొలగించడానికి విఘ్న నివారక చతుర్థిగా మనం విశ్వక్సేనుణ్ణి ఆరాధిస్తాం. పార్వతీనందనుడైన ఏకదంతుణ్ణి కొంతమంది ఆరాధిస్తూ ఉంటారు. ఇక భాద్రపదం రాగానే బహుళపక్షం, దీన్ని మహాలయ పక్షం అంటారు. ఇప్పుడు మహాలయ పక్షం ఈ రోజు నుంచి మనకి ఆరంభం అవుతుంది అంటే రేపటి నుంచి మనం పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఉండే ఈ కాలాన్ని మహాలయం అంటారు. ఏమిటి మహాలయ పక్షం అంటే? పక్షం అంటే 15 రోజుల కాలం. ఈ మహాలయం గురించి మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని ఈ ప్రయత్నం అన్నమాట. మన ఆచార్యులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, చిన్నజీయర్ స్వామి వారు, మనిషికి అన్ని సంపదలు ఉంటాయి, రక్షించేవారు బంధువులందరూ దగ్గర ఉంటారు, కానీ ఒక్క పని అలాగే ఉంటుంది తప్ప ఆ పనిని నెరవేర్చుకునే సామర్థ్యం మన వల్ల కాదు. ఏవో ఆటంకాలు, ఏవో ఆటంకాలు, సంతానం కలగకపోవటమో, వివాహం అవ్వకపోవటమో, ఏవో ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు మనం చూస్తున్నాం. వీటన్నిటినీ మనం దాటాలి, మనం అనుకున్నటువంటి కార్యాలను నెరవేర్చుకోవాలి. ఎందుకు విఘ్నాలు వస్తున్నాయి అంటే కారణం మనం చేసుకున్నటువంటి పాపం కావచ్చు, మనకు అడ్డుగా పని సవ్యంగా సాగడానికి వీలు కాదు. అందుకే మన పెద్దలు ఈ 15 రోజుల కాలంలో పితృదేవత ఆరాధనలు చేయండి అని, పితృదేవతలకు ఇష్టమైనటువంటి కాలం. ఏ మనిషి అయినా తల్లిదండ్రుల్ని ప్రేమించిన వాడు ఎవడు ఉండడు. తాతని ముత్తాతని ఎప్పుడు స్మరించే వాళ్ళు ఉండాలి, ఉంటారు కూడా. వాళ్ళే లేకపోతే మనం ఉండం కదా. అందువల్ల వాళ్ళందరినీ గుర్తు చేసుకుని వాళ్ళందరికీ ఇష్టమైన కాలం గనక ఈ కాలంలో ఎవరైతే మన పితృదేవతలు గతించినటువంటి తిథులు ఉంటాయో, పాడ్యమి రోజా, విధి రోజా, తది రోజా, ఏ రోజైతే ఉందో ఆ రోజు వారి పేరు మీదుగా మనం తదీయ ఆరాధన అన్నదానం చేయటము, లేదంటే ఎక్కడైనా పెట్టుకుంటే బ్రాహ్మణ భోజనం, ఆలయాల్లో ప్రసాదాలు చేయించడం, లేదు పశుపక్ష్యాదులకన్నిటికీ భోజదయ కలిగిన వాడి వేటికైనా ఆహారాన్ని ఇవ్వటం వారి పేరు చెప్పి ఇలా చేయటం అనేది పరిపాటి. అలాంటి ఈ కాలంలో మనందరం కూడా పితృదేవత ఆరాధన చేసినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి విఘ్నాలు ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయి. అందుకని పెద్దల్ని, గురువుల్ని స్మరిస్తూ, మనకి జ్ఞానబోధ చేసిన గురువులు కూడా గతించారనుకోండి, ఏ రోజు గతించారో వారి పేరు మీదుగా మనం ఆ రోజు అన్నదానమో ఏదో ఒక కార్యక్రమాన్ని చేయటం అనేది విశేషం. ఈ 15 రోజుల కాలంలో తల్లిదండ్రులు లేని వాళ్ళు ఏకభుక్తం ఉంటారు. ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తూ ఉంటారు. రాత్రిపూట పలహారాదులు లాంటివి ఏవో తీసుకుంటారనమాట. అలా చేస్తూ ప్రతిరోజు వారికి తర్పణాలు ఇస్తూ ఉంటారు. నీళ్లు తర్పణాలు ఇస్తుంటారు, జల తర్పణం అమావాస్య రోజు ప్రత్యేకించి మళ్ళీ చేస్తూ ఉంటారు. ఏ తిథి అయితే ఆ తిథి రోజు చేయటం ఒకటి, మళ్ళీ అమావాస్య రోజు చేయటం, ఇలా చేయటం అనేది ఒక పరిపాటి. ఎందుకంటే మహా ఆలయం, మహాలయం అంటారు కదా, మహానుభావులు అంటూ ఉంటారు మన పెద్దలు. మన పెద్దలందరినీ మహానుభావులు అని పిలుస్తారు. మహా అనే పదానికి తేజస్ సంపన్నులు అని అర్థం. అలాంటి తేజస్ సంపన్నులు అంటే గొప్ప కార్యాలు చేసి మన లోకానికి అందించడమే గొప్ప కార్యం కదా. భగవంతుడు చెప్పిన పనిని వాళ్ళు చేశారు. కానీ ఈ జన్మని మనం సార్థకపరచుకోవడానికి, మనల్ని మనం బాగు చేసుకోవడానికి మనకి పెద్దలు ఇచ్చిన ఒక అవకాశం ఈ శరీరం. ఇంత శరీరాన్ని ఇచ్చారు గనక వాళ్ళ విషయంలో రుణపడి ఉండాలి. నిజానికి ఇక్కడ తండ్రి అంటే మన తండ్రి, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రిని మనం పెట్టుకుంటూ వెళ్తే మన తాత ముత్తాతలు ఎవరో మనకి తెలియదు. కానీ నిజమైన తండ్రి ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని గుర్తించే ఒక గొప్ప కాలం కూడా మనం అనుకోవచ్చు. ఎవరు నిజానికి పితామహుడు అని బ్రహ్మగారిని మనం పిలుస్తుంటాం, అందరినీ పుట్టిస్తున్నాడు. ఆయన్ని కూడా పుట్టించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరు? పరమాత్మ. అందుకే పితాహమస్య జగతః అన్నాడు పరమాత్మ. నేను ఈ జగత్తు మొత్తానికి పితని అన్నాడు. అస్య జగతః పితా అహం పితా, నేనే తండ్రిని అన్నాడు. భగవద్గీతలో కూడా స్వామి చెప్పాడు కదా, అహం బీజ ప్రదః పిత అంటూ ఈ లోకానికి బీజం నేనే, తండ్రిని నేనే అని సగర్వంగా పరమాత్మ చెప్పాడు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ రేపొద్దున పోవచ్చు ప్రళయంలో, కానీ ఎప్పటికీ గతించని వాడు అవ్యయ పిత, నశించని తండ్రి ఎవరు అంటే పరమాత్మే. అందుకే మనకి ఆగమ గ్రంథాల్లో కూడా చెప్పారు, నీ తల్లో తండ్రో ఎవరో తెలియకపోతే, నీ తాత ముత్తాతలు తెలియకపోతే, ఒకవేళ వాళ్ళు గనక గతించినట్లయితే కొన్ని మరణాలు ఉంటాయి. యాక్సిడెంట్లో పోవటము, ఉరేసుకునో ఏదో రకమైనటువంటి కృత్యాన్ని వాళ్ళు గనక చేసినట్లయితే వాళ్ళకు ఉత్తమ గతి కలగదు గనక అలాంటి వాళ్ళకి పితృదేవతలకు ఉత్తమ గతి కలిగించడానికి ఒక ఇష్టి చెప్పారు, ఒక యజ్ఞాన్ని. ఆ వైభవేష్టి కనుక చేసినట్లయితే పితృదేవతలందరికీ ఉత్తమ గతి కలుగుతుంది. ఎలా చేయాలి అది అంటే, వాళ్ళ పేర్లు తెలియకపోతే వాళ్ళ స్మరించి పరమాత్మ గురించి ఇష్టి చేయమన్నారు. అందులో తాతగా, తండ్రిగా, ముత్తాతగా పరమాత్మే ఉంటాడు. సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపాలతో తానే ఆ పిండాన్ని స్వీకరించి తన పేరు మీదే పిండాన్ని అక్కడ పెట్టించి చేసే ఒక క్రమం.
ఏమండి, యజ్ఞం అంటే మాటలా, బోల్డు డబ్బు ఖర్చు అయిపోతుంది కదా, మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి అని మనకు అనిపించవచ్చు. విష్ణు పురాణం చెప్తుంది, ఎవరిని అప్పులు చేసి చేయమని చెప్పలా. నీ దగ్గర డబ్బు లేదా, ఏ రోజైతే మీ పితృదేవత తిథి కార్యం ఉందో నీకు కనీసం ఇవ్వడానికి మంచినీళ్ళు కూడా దొరకట్లేదు, అప్పుడు మధ్యాహ్నం అపరాహ్నం అయ్యేంత వరకు ఉపవాసం ఉండి నిర్జన ప్రదేశం, ఎవరూ లేనటువంటి వన ప్రదేశం దగ్గరికి, చెట్ల దగ్గరికి వెళ్ళి సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చినప్పుడు అలా నిలబడి ఆయన్ని చూస్తూ ఒకసారి నీ తల్లిదండ్రులను తలుచుకుని, అయ్యో నా పితృదేవతలకు నేనేం చేయలేకపోయానే అని నిజమైన బాధతో ఎవరైతే కన్నీళ్లు కారుస్తారో, నిజంగా డబ్బుండి చేసేటువంటి క్రతువు ఏదైతే పితృదేవతా కార్యం ఉందో దానికంటే అమోఘమైన ఫలం లభిస్తుందట. పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు అంటే పరమాత్మే సంతోషిస్తాడండి. ఇది పరమాత్మ విష్ణు పురాణంలో మనకి పరమాత్మ యొక్క వైభవాన్ని తెలియచేస్తూ పితృ యాగం ఎలా చేయాలో చెప్పారు మనకి. ఇంతటి గొప్ప వైభవం ఎవరు చెప్తారు? మనం సంప్రదాయాలు ఎంత గొప్పవో చూడండి. నీ దగ్గర డబ్బున్నా లేకపోయినా చేయాల్సిందే, లేకపోతే నువ్వు పోతావు, ఇలా చెప్పేది కాదు. నీ దగ్గర ఏం లేదా, కన్నీళ్లు కార్చవయ్యా చాలు, అది కూడా ఇవ్వలేవా చెప్పు. అటువంటి గొప్ప కాలం ఈ మహాలయం. ఈ మహాలయ పక్షాల్లో ఎవరు మీ శరీరానికి సంబంధమైన వారు గతించారు, మీకు ఇష్టమైన బంధువైనా, పెంపుడు జంతువులైనా, గురువులైనా ఎవరినైనా స్మరిస్తూ మనం వారికి తర్పణాలు ఇచ్చే గొప్ప కాలం అన్నమాట. వారి పేరు చెప్తూ అందరికీ అన్నాన్ని సంతర్పణం చేసే కాలం. మనిషి పుడుతూనే మూడు రుణాలతో పుడతాడని వేదం మనకి తెలియచేస్తోంది. అలా పుట్టేటువంటి మనిషికి ఉండే రుణాలలో ఒక రుణం ఏమిటి అంటే త్రిభిర్రుణవాన్ జాయతే అని వేదం చెప్తుంది. మూడు రుణాలు, అందులో ఏ ఏ రుణం ఎలా తీర్చుకోవచ్చు అనేది మనకి వేదం వివరిస్తూ బ్రహ్మచర్యేణ ఋషిభ్యః అని చెప్తుంది. బ్రహ్మచర్యంలో వాడు ఋషి రుణాన్ని తీర్చుకోవచ్చు. ప్రతి మనిషికి మూడు రుణాలు ఉంటాయి. ఋషి రుణం మనకి వాంగ్మయాన్ని ఇచ్చారు ఋషులు. బ్రహ్మచర్యం అంటే ఇంద్రియాల్ని కట్టేసుకోవడం అని కాదు. బ్రహ్మ అంటే పరమాత్మ, ఆయన వైపు వెళ్ళడం. బ్రహ్మ అంటే వేదం అని అర్థం. ఆ వేద శాస్త్రాది గ్రంథాలు, రామాయణ మహాభారతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చదువుతుంటే చాలు ఋషి రుణం తీర్చుకోగలుగుతాము అంటారు. అందువల్ల బ్రహ్మచర్యేణ ఋషిభ్య అని చెప్తున్నారు. మరి రెండోది దేవరుణం అన్నారు. యజ్ఞేన దేవేభ్య అని వేదం చెప్తుంది. దేవతా రుణం తీర్చుకోవాలంటే యజ్ఞయాగాది క్రతువులు. అమ్మో యజ్ఞం అంటే బోల్డంత డబ్బు ఖర్చు పెట్టాలి అనుకోకండి. యజ్ఞం అంటే అది కూడా ఒక యజ్ఞమే. నాలుగు పుష్పాలు తెచ్చి పరమాత్మ పాదాల చెంత వేస్తే అది యజ్ఞమే. అందువల్ల పరమాత్మ అర్చన చేసేది కూడా యజ్ఞం గనక అలా చేయటం ఇంకో రుణం తీరుతుంది అని మనకి దేవరుణాన్ని చెప్పారు. ఇంకా సంతానాన్ని కంటే ఇంకో రుణం తీరుతుంది. ఎవరిది? ప్రజయా పితృభ్యః అని చెప్తుంది వేదం. సంతానాన్ని కనుక నువ్వు పొందావా పితృదేవతా రుణం తీర్చుకున్నవాడి అవుతావు. అందువల్ల ఈ మూడు రుణాలతో మనిషి బద్ధుడు అవుతున్నాడు. ఈ మూడు పనులు చేశామా రుణ విముక్తులం అవుతాము. అనృణో భవతి అంటున్నారు. రుణం లేనివాడు అవుతాడు మనిషి. అందువల్ల ఈ మూడు రుణాలు తీర్చుకోవాలి. ఏమేంటివి అవి? దేవతా రుణం, ఋషి రుణం, పితృరుణం. అందులో మనకి ఇప్పుడు పితృదేవత దివసాలు కనుక ఈ 15 రోజుల కాలం చక్కగా తర్పణాలు ఇవ్వండి. మీకు అంతగా ఏమండి నేను అలా ఇవ్వనండి అంటారా? వాళ్ళ పేరు చెప్పి ఎక్కడో ఒక చోట ఇప్పుడు వేదం చదువుకునే వేద విద్యార్థులకి భోజనాలు ఇవ్వచ్చు. కళ్ళు లేని పిల్లల కోసం మన జీయర్ స్వామి ఇక్కడ ఒక విద్యాలయం పెట్టారు, వాళ్ళకి భోజనాలు పెట్టచ్చు. అంటే ఒకవేళ కొంతమందికి అలాంటి సేవా కార్యక్రమాలు చేద్దాం అనిపిస్తే, లేదు అరణ్యాల్లో చదువుకునే పిల్లలకి ట్రైబల్స్కి ఏమైనా చేద్దామంటే అవి చేయొచ్చు. లేదు మేము శుద్ధంగా మంత్రం చెప్పి బ్రాహ్మణ భోజనం చేస్తామంటే పెట్టిస్తామంటే అది చేయొచ్చు. లేదు ఆలయంలో పరమాత్మకు ఆరగింపు చేసి ఆ ప్రసాదాన్ని అందరికీ పెట్టండి. ఏదో ఒక మంచి పని చేయండి. మన దగ్గర శక్తి లేదంటే ఒకసారి వాళ్ళని తలుచుకొని కన్నీళ్ళు కార్చండి. ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు. అటువంటి గొప్ప కాలం మహాలయ పక్షం ఈ 15 రోజుల కాలం శ్రద్ధగా అందరూ ఆచరించి మీ మీ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. నిజానికి మనందరికీ పితృదేవత ఒక్కడే, పరమాత్మ. ఆయన ఆనందిస్తాడు. ఆయన ఆనందిస్తే మనకున్న విఘ్నాలన్నీ పోతాయి. మీ వంశం చక్కగా సాగుతుంది, సత్సంతానవంతులవుతారు. ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా మంచి ఐశ్వర్యవంతులవుతారు. ఉద్యోగాలు రావట్లేదు, వివాహాలు అవ్వట్లేదు, ఇలాంటివి ఎన్ని సమస్యలున్నా పితృదేవతా కార్యం ఒక్కడి కనుక సవ్యంగా సాగిందా ఇంట్లో అన్ని శుభాలే. ఆలస్యం ఎందుకు, అందరం చేద్దాం. మంచి కాలం. అందులోనూ విశేషించి ఈ రోజు నుంచే భాద్రపద పౌర్ణమి నుంచి మేము మన ఆచార్యులైనటువంటి చిన్నజీయర్ స్వామి వారు 45వ చాతుర్మాస్య దీక్ష. ఇంతకాలం చాతుర్మాస్యం చేసే యతుల్ని దర్శించడం చాలా చాలా విశేషం. మనకి అతి తక్కువ మంది వేళ్ల మీద లెక్క పెట్టచ్చు అన్ని సంవత్సరాలు చాతుర్మాస్యం చేసిన వాళ్ళు. అలాంటి మన ఆచార్యులు 2 మాసాలు చాతుర్మాస్యం భాద్రపదం నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఇక్కడ చేస్తున్నారు. వారిది 45వ చాతుర్మాస్యం, మాది 20వ చాతుర్మాస్యం. అందువల్ల మనందరం ఈ చాతుర్మాస్యంలో గురు సేవ చేసుకుందాం, అందరం వద్దాం. మీ అందరికి కూడా స్వాగతం పలుకుతూ చాతుర్మాస్య వివరాలు కూడా మళ్ళీ మీకు తొందరలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.